సన్నన్న బండి అయితే ఎట్లా చూసుకోరు. ఈ సన్నన్న ఇట్లా చేస్తాడు నా బండి ఇట్లా వల్ల కొడతాడు కదా, ఇట్లా ఇట్లా వల్ల కొడతాడు సన్నన్న బండి మొత్తం. సన్నన్న నేను ఆగని చెప్తాను.
బండి దిగే
అవా నన్ను నా బండి ఎందుకు వల్ల కొట్టినావన్నా?
ఇచ్చాడు వాళ్ళ సీడోలో తగినావు.
నా బండి ఎందుకు వల్ల కొట్టినావన్నా నువ్వు? నా
బండి తీసుకొస్తున్నావు రే విఘ్నేష్.
మేము ఫోన్ చేసింది అత్తున్నావు. ఎక్కడ నువ్వు? ఎక్కడ?
ఏమో నేను మీ ఇంటికాడికి వచ్చిన, నేను పోతుంటే నాకు ఎదురుగా వచ్చినాడు, నాకు ఎదురుగా వచ్చినాడు, నాకు కనబడ్డాడు.
ఆయన ఆప ఇక్కడ కనబడ్డా నీకాడు.
ఎటు పోతున్నావురా అంటే నాకు మొన్న సరైన బండి వల్ల కొట్టిన నాది, ఇప్పుడు నేను బండి వల్ల కొడతా అని చెప్పి పోతాడు.
అవునా, బయటికి బయటికి రా, నేను వస్తున్నా. బయటికి రా, బయటికి రా, మా ఇంటికి బయటికి రా. నువ్వు ఎక్కడ? మా ఇంటికి రా.
దా ఉన్నారా మొత్తం బండి కొడుతుంది మళ్ళా.
తొందర ఓర్రి.
బయటికి రా, బయటికి రా.
వస్తున్నదా?
Hello guys, welcome back to Mr Sunny crazy dog lover channel. Last వీడియోలోనైతే మీరు చూసిల్లు కదా, సన్నన్న బండి పలగొట్టిండు వీడియోలకి రానని చెప్పి. సన్నన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసినాం మనం. సన్నన్న వాళ్ళ ఇల్లు చూసుకోరు ఒకసారి, బండి కూడా చూసుకోరు, బండి కూడా ఇక్కడనే ఉన్నది. చలో గైస్ చూసుకున్నారు, సన్నన్న బండి అయితే ఇక్కడనే ఉన్నది. లోపలికే చూసుకుందాం సన్నన్న ఉన్నాడో లేడో. సన్నన్న వండుకున్నట్టున్నాడు. తాళం ఉన్నా లేకున్నా హ్యాండిల్ వలగొట్టైనా తీసుకొని పోదాం మనం. మొన్నటి దినం నా బండి వాళ్ళకి కొట్టింది, ఈ ఆరు దినం నేను చూపెడతా ఇప్పుడు సన్నన్న. గైస్ ఇదే సన్నన్న వాళ్ళ ఇల్లు అయితే ఉన్నాడో లేడో చూద్దాం. అయితే లోపలికి ఉందా? ఆంటీ నమస్తే.
నమస్తే.
లేడా ఆంటీ సన్నన్న?
లేడు కదన్నా, ఈత పోయిండు కదా.
ఎటు పోయిండు?
ఏమో ఎటు పోయిండో ఏమో, అప్పుడు పోయిండు.
సార్ సన్నన్న బండి తాళం వేయరా అంటే ఇక్కడ దాకా వేస్తా, పని ఉన్న చిన్న పని.
ఎందుకో
ఎటు పోయిండు సన్నన్న? ఎటు పోయిండు?
ఏమో అప్పుడు పోయిండు, ఇంక ఇంతవరకు గుర్రాలి సన్నన్న.
సో సన్నన్న బండి తాళం మీరు అంటే ఇక్కడ దాకా వేస్తా.
ఎందుకు సన్నన్న అడిగినావా?
సన్నన్న అడిగినా తీసుకోమన్నాడు. సన్నన్న బండి తాళం మీరు ఇక్కడ దాకా వేస్తా
रोम रोम भाइयों, रुको जरा, सबर करो।
ఫోన్ చేసినావా సన్నన్నకు?
చేసినా అంటే తీయమన్నాడు.
ఏమన్నాడు? ఏమన్నాడా?
ఇంటికి పోతే మమ్మ ఉంటే తీసుకోవరా అని అన్నాడు.
అన్నాడు కదా మరి.
అన్నాడా అంటే తాళం మీరు ఎక్కడుంది? ఓకే అండి, నేను సన్నన్నకు ఫోన్ చేసి చెప్తారు బండి తాళం తీసుకున్నట్టు.
చెప్పు మరి, మళ్ళీ నన్ను అంటాడు మరి.
ఓకే ఆంటీ,
హలో సన్నీ, ఎక్కడున్నావు?
నేను బయట చెప్పు.
నీ బండి తాళం తీసుకోపోయిండు జిప్సామి.
దానికి ఎందుకు ఇచ్చినావు?
ఏమో నువ్వే ఇమ్మన్నావు అన్నాడు కదా.
అరే నా బండి వల్ల కొడుతున్నాడు, దానికి ఎందుకు ఇచ్చినావు? మొన్న బండి వల్ల కొట్టలే అంది.
మరి నాకేం తెలుసు, ఆ సన్నాన్ని ఇమ్మన్నాడు ఆంటీ ఇయ్యనంటే నేను ఇచ్చిన మరి. అందుకే మళ్ళీ
ఆడు మొన్నకి అందరికి చెప్తున్నాడు బండి వల్ల కొడతా బండి వల్ల కొడతా అని. నా బండి తల ఎందుకు ఇచ్చినావు చెప్పు, ఫోన్ చేయవా?
మరి నిన్ను అడిగిండట కదరా, నిన్ను అడిగిండట కదా.
నన్ను ఎందుకు అడుగుతున్నాడు? ఎక్కడ ఉంటున్నాడు?
ఏమో ఇప్పుడే పట్టుకొని పోయిండు బండి తాళం, నాకు తెలియదు ఇక.
నేను వస్తున్నావు, నేను ఎక్కడ వస్తున్నావు, పొలం మీద ఉన్నావు.
రా మరి జల్దీ.
బండి తాళం అయితే తీసుకున్నా, మనం వెళ్ళిపోదాం రండి. నేనైతే సన్నన్న బండి, మనం బండి స్టార్ట్ చేసుకుని తాళం అయితే తీసుకున్నాం, మనం వెళ్ళిపోదాం. బండి వలగొట్టినాక నేను చూపెడతా సన్నన్నకి.
ఎట్లా లాస్ట్ వీడియోలో అయితే సన్నన బండి వాళ్ళకి కొట్టింది కదా అన్న. ఇప్పుడు నేను సన్నన బండి తీసుకొని సన్నన బండి వాళ్ళకి కొట్టి వీడియో పెడితే ఇప్పుడు నేను చూడు, నేను చెప్తా ఇంతేమో తెలియదు నాకు, చెప్పకు నువ్వు.
అదే ఆడైతున్నాడు ఆడు. ఎడున్నారా?
నేను బయట ఉన్నారా చెప్పు.
ఇక్కడ జిప్సం కూడా వచ్చి బండి తీసుకుని పోతుంది కదా పలగొట్టడానికి.
అవునా, మమ్మీ కూడా ఫోన్ చేసింది, వస్తున్నా. ఎక్కడ నువ్వు? ఎక్కడ?
ఏమో నేను మీ ఇంటికాడికి వస్తున్నా, నేను పోతుంటే నాకు ఎదురుగా వచ్చినాడు,
ఆప, ఇక్కడ నీకాడు.
నాకు కనబడ్డాడు. ఎటు పోతున్నావురా అంటే నాకు మొన్న సరైన బండి వాళ్ళ కొట్టిన అది ఇప్పుడు నేను బండి వాళ్ళ కొడతా అని చెప్పిపోతాడు.
అవునా, బయటికి బయటికి రా, నేను వస్తున్నా. బయటికి రా, బయటికి రా, మా ఇంటికి బయటికి రా. నువ్వు ఎక్కను? మా
జల్ది ఓర్రి
దా
ఇంటికి ఉన్నావా?
మరి, తొందర ఓర్రి.
ఉన్నారా మొత్తం బండి కొడుతుంది మళ్ళా.
బయటికి బయటికి రా.
వస్తున్నదా?
ఎటు రాడు?
నాకు రాంగ కట్టుకుంటున్నాడు, వెళ్ళిపోయినాడు.
బండి తీసుకోవేనా?
బండి తీసుకుని వెళ్ళిపోయినాడు.
బండి దానికైనా ఆపవారా నువ్వు బండి తీసుకునేటప్పుడు?
నేను ఆపేటప్పుడు నాకేం చెప్తుంది, ఇంకా ఏమైనా చెప్పి అన్నాడు.
ఏమన్నాడు బండి తీసుకునేటప్పుడు?
బండి తాళం ఇవ్వమంటే ఇచ్చిందా నేను. నాతో ఏమనలే. సన్నన్న బండి తాళం ఏమన్నాడు ఆంటీ అంటే బండి తాళం ఇచ్చిన తీసుకోని.
నేను మధ్యలో ఆపితే రైట్ బండి వాళ్ళ కొడతా అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయినాడు అక్క.
అవునా?
అందుకే నేను ఫోన్ చేసిన.
అరే రారా, సన్నన్న వస్తాడు, బండి వాళ్ళు తీసుకుపోయిల్లంటే చెప్పకు నువ్వు. సో గైస్ ఇప్పుడైతే తెలిసింది కదా, నేను సన్నన బండి తీసుకొని వచ్చిన వాళ్ళ ఇంటికి సన్నన తెలియకుండా సన్నన బండి తీసుకొని మొత్తం కుప్ప వేసి ర్యాంప్ ఆడిచ్చి ఇప్పుడు సన్నన బండి వీడు. ఇయర్ దినం సన్నన గాంధీ కాడ గుర్తుపెట్టేటోళ్ళు యూట్యూబ్లో గుర్తుపడుతుళ్ళు. నా బండి వాళ్ళకి కొడతాడు. ఇప్పుడు సన్నన బండి మన దగ్గర ఉన్నాయి, సన్నన బండి వాళ్ళకి కొట్టి నేను చూపెడతా గైస్, చలో చూసుకో.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఏయ్ అరే సాయి విఘ్నేష్ ఆగో, సాయి విఘ్నేష్ ఆగు. ఏయ్ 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 ఆగో, బండి తీసుకొస్తున్నావు. రే సాయి విఘ్నేష్.
సో గైస్ సన్నన బండి అయితే నేను వలగొట్టిన, సన్న నచ్చుండు, సన్న నచ్చినాక బండి వలగొట్టి నేను చూపెడతా. సన్న అంటే ఏంటో సన్నకి నేను చూపెడతా, బండి వలగొడతా. సన్న బండి అయితే ఎట్లా నేను చూసుకోరు. ఈ సన్న ఇట్లా చేస్తాడు నా బండి ఇట్లా వలగొడతాడు కదా, ఇట్లా ఇట్లా వలగొడతాడు సన్న బండి మొత్తం. సన్న నేను ఆగని చెప్తా, సన్న రాని నేను చూపెడతా. సన్న
లేడన్న ధైర్యమా, రాడన్న నమ్మకమా?
అరే విఘ్నేష్, అరే బండి అలా తెంగిండ్రా కింద వీడు. అరే పిచ్చోను అరా, బండి ఎందుకు పడేసినావు రా?
అవా నన్ను నా బండి ఎందుకు వాళ్ళకి కొట్టినావన్నా?
పిచ్చోను అరా, సీటులో తెంగినావు.
నా బండి ఎందుకు వాళ్ళకి కొట్టినావన్నా నువ్వు? నా బండి వీడియోలో వాళ్ళకి కొట్టినావా అన్న?
నీ బండిలో కొడితే నువ్వు వీడియోలో వేసినావు నువ్వు?
నువ్వు లాస్ట్ కంటెంట్ ఎందుకు వాళ్ళకి కొట్టినావు? నా బండి ఎందుకు వాళ్ళకి కొట్టినావు? మనం వీడియోలలో రాకపోతే నేను ఎందుకు ఇస్తానన్న?
బండి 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 అరే మొత్తం సీటు తెంగిండు మొత్తం.
బండి తీయ, బండి తీయ, ఏం తీయ, ఏం చేసుకుంటా చేసుకో అన్న.
అరే పిచ్చోను అరా,
అన్న నువ్వు నా బండి ఎందుకు తీస్తావన్నా? నేను తీయ అన్న, నువ్వేమన్నా చేసుకో, నేను బండి బరాబర్ వాళ్ళకి కొడతా.
ఏ
నువ్వు నా బండి ఎందుకు వాళ్ళకి కొట్టినావు?
బండి బండి
నేను బండి లావట్టాను, ఏం చేసుకుంటా చేసుకో, నేను బండి కూడా లావట్టా.
అరే బండి బండి అరే మొత్తం కుప్ప తెంగిండ్రాడు
నువ్వు లాస్ట్ వీడియోలో అయితే ఎట్లా బండి వాళ్ళకి కొట్టినావు?
మొత్తం రీపోయింది రా.
అరే బండి ఏమున్నది అన్న, ఏదో బండ అన్న.
ఏ పాటు కాపాడు అయిపోయింది.
నువ్వు నా బండి ఎట్లా వాళ్ళకి కొట్టినా లాస్ట్ వీడియోలో?
బండా. రే రే
అరే సెల్ఫ్ కూడా అరే
నువ్వు లాస్ట్ వీడియోలో నా బండి ఎట్లా వాళ్ళకి కొట్టినావు అన్న?
స్టార్ట్ కూడా అవుతులేదా
స్టార్ట్ కాదు, ఇంకా అవసరమైతే బండి కాలబెడతా అన్న, బండి
అన్ని వేనే
ఇప్పుడు?
కాలబెడతా, తలిగి తలగా వేసేస్తా కలి.
ఈడ పడేసినావు, ఇంకా పడేసినావు, ఇంకా
మొత్తం అన్ని వేనే రా. దీని
చూసినావా
ఏమన్నా పోని, అవసరమైతే ఇదో బండ అన్న,
సీటు ఉసిపీకింది,
ఇంకా వీడియో?
దీన్ని ఏమైనా ఏపి నేను ఏమన్నా చేసుకోరు మీరు, ఏమన్నా చేసుకోరు.
అరే
బండి స్టార్ట్ ఏమన్నా ఇరిగిపోని నేను చెప్పియ, బండి కూడా చెప్పియ.
ముంగడ పీకింది, అది రీపోయింది. అయితే లేదు సెల్ఫ్ కూడా తెంగేసింది మొత్తం అన్ని అర్థం అయిపోయింది.
వీడియోలకు కూడా రాను, సబ్స్క్రైబర్స్ నేను చెప్తున్నా, వీడియోలకు కూడా రాను.
అయ్యో
బండి వాళ్ళకి కొట్టిన అన్నారు కదా, ఇప్పుడు నేనే బండి వాళ్ళకి కొట్టినా,
సరే ఇప్పుడు ఆ బండి అలా కొట్టిండు కదా, అలర్ట్ చూస్తున్నా. ఇప్పుడు ఈ బండి అలా కొట్టిండు కదా, చూద్దాం ఇంకా చూపిస్తా. ఇంకా బండి ఇంకో రెండు బండ్లు ఉన్నాయి, వాళ్ళ అయ్యే బండి ఉన్నది, వాని బండి ఉన్నది. వాళ్ళ అయ్యే బండి వాళ్ళ కొట్టినాక వాని బండి కూడా పలుగుతుంది. ఒక్క నిమిషం మాకు కిక్కోటు ఫస్ట్ అవుతుంది. అరే
అది కూడా అయితే కదా. అయ్యో కిక్ కూడా మొత్తం,
దీన్ని ఏం చేసినావు అసలు నువ్వు?
బండి వాళ్ళకి కొట్టినా అన్న, మొత్తం ప్లగ్గులు గిగ్గులు అన్ని కూడా వీకిన, బండి మొత్తం కాలబెడితే
అరే కిక్ కూడా షక్ అయిందిరా మొత్తం.
అంటే ఇప్పుడు ఈ Revenge video అనేది, Revenge video అనేది నువ్వు వీడియో ఎందుకు పెట్టినావు?
ఇంకోసారి రివెంజ్ కాదు, నువ్వు రివెంజ్ అనుకో, ఏమన్నా అనుకో అన్న, నువ్వు
వీడియో
అరే కిక్ కూడా షక్
పెడతా, బరాబర్ పెడతా,
వీడియో ఎందుకు పెట్టినావు?
అయిందిరా మొత్తం.
పెడతా వీడియో. నువ్వు ఎట్లా వీడియో తీసినావన్నా? నా బండి వాళ్ళ కొట్టి వీడియో తీసినావా లేదా?
అరే నువ్వు వీడియో రాలే అని పెట్టినారా నేను వీడియోలో?
నేను ఇప్పుడు నువ్వు వచ్చినావని చెప్పి నేను పెడతాను వీడియోలల్లా, నువ్వు వీడియోలలోకి వచ్చి నేను పెడతా.
నీ బండి ఎలా కొడతా, నా బండి ఎలా కొడతావారా?
ఇది కూడా ఒకటి వీడియోనే, నేను పెడతా, నేను చేస్తా.
సబ్స్క్రైబర్స్ చూడండి, చెప్తున్నా, వీని బండి ఎలా కొడతావు చూడు రే, చూడు
ఏ ఏం కాదు, సబ్స్క్రైబర్స్ హజారు మందిలో ఉన్న నజర్ మొత్తం మన మీదనే ఉంటాయి తెలుసుగా, విఘ్నేష్ అంటారు మనల్ని.
బండి కుప్ప తెంగిండు.
ఏం కాదు,
ఫ్రెండ్స్ చూడండి మీరు కూడా, పోయిన వీడియోలో ఎందుకు అలా కొట్టిర్రు ఎందుకు అలా కొట్టిర్రు అన్నారు కదా, గిట్లా కథ అయింది.
ఏం కాదు.
విన్నావా?
ఈ ఆరు దినం సన్నని యూట్యూబ్లో, ఈ ఆరు దినం సన్నని యూట్యూబ్లో గుర్తుపడుతున్నాను ఏవైతుండు.
అరే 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 విన్నావా?
ఒకప్పుడు గాంధీ కాడ గుర్తుపట్టేటోళ్ళు ఈ ఆరు దినం యూట్యూబ్లో గుర్తుపడుతుళ్ళు, అది లేదు.
అవుతున్నారా రే ఫ్రెండ్స్, మొత్తం మొత్తం ముద్ద ఉరిపిండు బండిని, అర్థమవుతుందా?
ఏ లైట్ పిచ్చి లైట్, ఇదో బండ ఈ స్టార్ట్ కాదు, ఏం కాదు, ఇదో బండ అన్న
అరే
కొడతా అన్న.
అరే ఎందుకు అలా కొట్టావు?
నేను లాస్ట్ వీడియోలో రానందుకు బండి వాళ్ళ కొట్టిండు.
బండి ఎందుకు అలా కొట్టావు అప్పుడు? అప్పుడు ఎందుకు అలా కొట్టావు చెప్పు.
వీడియోలోకి వస్తే అందుకని వాళ్ళు కొట్టిన
అవన్నీ అప్పుడు వీడియోలలోకి రానందుకు చెప్పి మీరు బండి వాళ్ళకి కొట్టిల్లు. ఇప్పుడు నేను కూడా వీడియోలలోకి వస్తా, ఇప్పటి నుంచి చెప్తున్నా
గింత కూడా కొడతావారా? ఈ సెల్ఫ్
ఇప్పుడు ఏంటిది?
వీడియోలలోకి వస్తా.
ఎట్లేదు, కిక్ వస్తలేదు, ఏమైతలేదు.
ఇప్పుడు కాక ఇప్పుడు ఏంటిది? ఇప్పుడు బండి వాళ్ళ కొట్టినావు, నీ బండి వాళ్ళ కొట్టినావు, నా బండి వాళ్ళ కొట్టినావు, ఇప్పుడు ఏంటిది నెక్స్ట్ ఏంటిది చెప్పు.
నెక్స్ట్ ఏమున్నది అన్న? ఏం లేదు. నువ్వు నా బండి వాళ్ళకి కొట్టినావు, నువ్వు నా బండి ఎందుకు వాళ్ళకి కొట్టినావు? వీడియోలలోకి రానని చెప్పి వాళ్ళకి కొట్టినావు. ఇప్పుడు నేను వీడియోలలోకి వచ్చిన బండి వాళ్ళకి కొట్టినా,
ఆహా అదా నీ కథ.
వీడియోలలోకి రారా అని చెప్పి నువ్వే అన్నావు కదా వీడియో.
సరే ఇప్పుడు వీడియోకి వస్తావు కదా ఇక నెక్స్ట్ వెళ్ళి నెక్స్ట్ వీడియో ఎప్పుడు తీస్తావు రా?
అత్త అన్న, అత్త అన్న, నేను ఇప్పటి నుంచి వీడియోలలోకి అత్త అన్న, పక్కా అత్త అన్న.
ఎప్పుడు వస్తావు నువ్వు? పక్కా
నేను బండి వాళ్ళకి కొట్టినాను, నేను ఈ బండి వాళ్ళకి కొట్టినా అన్న, అంతే.
అంతేనా?
రివెంజ్ తీసుకోవడానికి బండి వాళ్ళకి కొట్టినా అన్న.
చూసినావారా?
మొత్తం
బండి గట్ల వల్ల కొడతావా రా? కొత్త బండి రా ఇది.
కొత్త బండి అయితే నాకెందుకన్నా, నా బండి వాళ్ళకి కొట్టేటప్పుడు తెలియదు అన్న నీకు?
నీ బండి పాత బండి నాని.
అది మా డాడీ బండి అన్న, నువ్వు మా డాడీ బండి వాళ్ళకి కొడతావా అన్న నువ్వు?
అదే రా, పాత బండి రా అది.
అదే పాత బండి కొత్త బండి ఏమున్నదన్న?
అది పాత బండి వల్ల కొట్టిన కొత్త బండి రా ఇది.
ఓల్డ్ is gold అంటారు తెలుసా అన్న నీకు అసలు? ఓల్డ్ is gold అంటారు తెలుసా నీకు అసలు?
అయ్యో మాకు తెలియదు మరి,
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
మాకు తెలియదు మరి.
తెలుసుడు ఏమున్నది అన్న, నువ్వు నా బండి వాళ్ళకి కొట్టినావు, నేను ఈ బండి వాళ్ళకి కొట్టినా, అయిపోయింది, రివెంజ్ తీసుకున్నా, అయిపోయింది. ఇప్పటి నుంచి వీడియోలలో వస్తా అన్న.
సరే నాని, నా బండి నేను చేయించుకుంటుంది, సరేనా?
చేపించుకో అన్న, చేపించుకో. నా బండి వాళ్ళు చేపిస్తారన్న, నా బండి చేపియాలి, నేను చేపిస్తాను అన్న, నీ బండి చేపిస్తాను.
అయిపోయింది. నేను ఎందుకు చేపిస్తా? మరి నాకు బండి చేపి.
ఫస్ట్ నా బండి చేపి, నా బండి చేపి.
సరే నా బండి, సరే నా బండి చేయించినాక, నా బండి చేయించినాక నీ బండి చేపిస్తా.
ఫస్ట్ అది కొత్త డోమ్ వేపియాలి, నా బండి నా కొత్త డోమ్ వేపియాలి.
నేను చేపియరా?
బండి ఎట్లా వాళ్ళకి కొట్టినావు?
నువ్వు ఫస్ట్ నాకు వీడియో, నేను ఎందుకు అలా కొట్టినా? నువ్వు వీడియోలోకి రావాలని అలా కొట్టినా.
అవన్న వీడియోలకి రానని చెప్పి నువ్వు వాళ్ళకి కొట్టినావు. ఇప్పుడు వీడియోలకి అయితే వచ్చినా కదా, ఇంకేం వస్తా ఇప్పంజలు వస్తా అన్న, తీస్తా అన్న, ఇప్పంజల వీడియోలలోకి వస్తా.
వీడియోలో రావాలి, నువ్వు రావాలి, ఇంకా రావాలి, ఇంకా వీడియోలు తీయాలి. కానీ బండి వాళ్ళ కూడా ఏంది, బండి వీడియోలు ఏంది, మస్తు వీడియోలు ఉన్నాయి. తిందాంపా మేడం, పోయిందాంపా, తిందాంపా, తిందాం వీడియోలు తిందాం.
తిందామన్నా, తీపిద్దాం, తీద్దామన్నా, తీస్తా అన్న.
ఇట్లా బండి వాళ్ళ కూడా వీడియోలు ఎందుకురా?
నేను బండి వాళ్ళ కొట్టి నువ్వు వీడియోలో సబ్స్క్రైబర్ చూసి లేదా నువ్వు నా బండి ఎట్లా వాళ్ళకి కొట్టినావు? ఇప్పుడు వాళ్ళకు కూడా తెలియాలి, నేను రివెంజ్ తీసుకుంటా అని చెప్పి వాళ్ళకి చెప్పిన.
సబ్స్క్రైబర్లు
ఇప్పుడు వాళ్ళు కూడా చూడాలి నీ బండి వాళ్ళకి కొట్టిన.
సరే అయిపోయింది కదా, నీ రివెంజ్ అయిపోయింది కదా.
సబ్స్క్రైబర్లు అందరూ అడుగుతున్నా రివెంజ్ ఏమైంది, రివెంజ్ ఏమైంది, బండి ఎప్పుడు వలుగుతున్నావు, వాళ్ళ కొడుతున్నావు అని చెప్పి వాళ్ళకి బి తెలియాలి అన్న మనం అంటే ఏందో.
నజర్ మే నజర్ మే ఆతా అని వీడియో పెట్టినావు చూసినా బేటా
బే బాప్ బాప్ హోతా బేటా బేటా హోతా
బేటా పోతాయి అట. సరే బండి చెప్పి డైలాగులు లేకొట్టమంటే మస్తు ఉరగా మరగా కొడతావు.
చెప్పి అన్న. బండి ఏపియా కదా, ఏమన్నా చేసుకొని బండే ముట్ట, అసలు బండే ఏపియా ఏమన్నా చేసుకో. ఇప్పుడు వీడియోలలో కత్తా, వీడియోలలో కత్తా అన్న, వీడియోలలో కత్తా.
మొత్తం దీని గీతలు పడే, దీని మీద కొడతాం మళ్ళీ దిగింది కాదురా బండి అట్లా వాళ్ళు దిగిన వీడు.
నేను మొత్తం పగిలిపోయింది.
బండి వాళ్ళకి కొట్టుడు కాదు, బండి వాళ్ళకి కొడతా.
మాట్లాడుకుంటే ఏమైనా చేయాలి కదా అది ఇది ఏంది అయితే
సో సబ్స్క్రైబర్స్ నేనైతే ఇప్పుడు వీళ్ళ మీద రివెంజ్ తీసుకున్న, సన్న బండి వాళ్ళకి కొట్టి రివెంజ్ తీసేసుకున్న సబ్స్క్రైబర్స్. ఇప్పుడైతే నెక్స్ట్ వీడియోలో చూపెడతా ఏంటి అనేది. Please do like, subscribe, share and comment. Next వీడియోలో ఏంటి అంటే మీరేమైనా కాంటెంట్ చెప్పుర్రి, కంటెంట్ చెప్తే మేము చేసి చూపెడతాను నేను మీకు.
ఏం కొట్టినా ఎవడో అవుతుంది.